తాళ్లరేవు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం లిమిటెడ్ను డీసీసీబీ చైర్మన్ తుమ్మల బాబు సందర్శించారు. కోనసీమ జిల్లా పర్యటనలో భాగంగా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం అధ్యక్షులు విళ్ల వీరవెంకట ఆదినారాయణ ఆహ్వానం మేరకు సహకార సంఘాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా తుమ్మల రామస్వామి మాట్లాడుతూ సహకార రంగంలో ఆన్లైన్లో కూడా తమ సేవలు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటాయని, రైతులకు సేవలు అందించడమే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తామన్నారు. తాళ్లరేవు సొసైటీ భవన నిర్మాణానికి ఎనిమిది లక్షలు అందిస్తామని తెలిపారు. అనంతరం పీఏసీఎస్ చైర్మన్, డైరెక్టర్లు డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి బాబును సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు.
బాగా బాగా ఉపయోగపడుతుందని, అలాగే రికవరీ కూడా పెంచడం జరిగింది. ఎందుకంటే సకాలంలో మరి కొత్త రైతాంగానికి అప్పులు కావాలి. ఎందుకంటే సహకార వ్యవస్థ బలంగా ఉంటే రైతాంగానికి సకాలంలో అప్పులు ఇస్తే వారు సకాలంలో పంటలు వేసుకోవడానికి జరుగుతుందని, తక్కువ వడ్డీకే రుణాలు ఇవ్వాలనేటువంటిది కూడా ఆలోచన చేస్తూ ఉన్నాం. వడ్డీ శాతం పెంచడమే మన యొక్క లక్ష్యంగా పెట్టుకుని పనిచేస్తూ ఉన్నాం. ఏదేమైనా రైతులందరికీ కూడా ఎరువులు సకాలంలో అందించేలాగా, విత్తనాలు సకాలంలో అందించేలాగా అటు మార్కెట్తో కూడా కలిసి పనిచేస్తూ ఉంది. ఇంటిపైన కూడా రుణాలు ఇవ్వడానికి సహకార రంగాన్ని పటిష్టం చేస్తూ ఉన్నాం. కోటి రూపాయల దాకా కూడా ఎవరైనా ఇల్లు కట్టుకుంటే లోన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. లాభాల బాటలో తీసుకురావాలని ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా జిల్లా సహకార కేంద్రం గారు లాభాల బాటలో రావడానికి మా ఎంత ప్రయత్నం చేస్తాం ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మైక్ ఆగిపోయింది పీకేది. మైక్ ఆగిపోయిందా?